రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి చతుర్దశి సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు మరియు శతభిష నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. RasiPhalalu. మేషరాశి. ముఖ్యమైన కార్యక్రమాల్లో ఏర్పడిన అవరోధాలు తొలగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, కాలభైరవాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. సంతానానికి నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. రుణాలు తీరి ఊరట చెందుతారు. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనల్లో తొందరపాటు వద్దు. కుటుంబ సభ్యుల నుండి సహాయం అందుకుంటారు. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు స్థానమార్పులు ఉంటాయి. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. సింహరాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. రాజకీయ కళారంగాల వారు సన్మానాలు, సత్కారాలు పొందుతారు. బంధువుల నుండి ధనవస్తు లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కన్యారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. తులారాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi.
ముఖ్యమైన కార్యక్రమాల్లో ఏర్పడిన అవరోధాలు తొలగుతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. బంధువులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. వృశ్చిక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన ఆటుపోట్లను అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ధనుస్సు రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, కార్తికేయ కరవలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఫలిస్తాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. కుంభరాశి. పనుల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. జీవిత భాగస్వామి నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమై ప్రశాంతత పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వస్తు సేకరణ సూచన. మీనరాశి వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.